ప్రేమ అయితే వాంతులు చేసుకుంటూ ఉంటుంది. అలా వాంతులు చేసుకున్న ప్రేమ బస్ దిగి వాంతులు చేసుకునేసరికి అక్కడ ఉన్న బామ్మ అయితే ధీరజ్తో ఇలా అంటూ ఉంటుంది. వాటర్ తీసుకుని వెళ్ళి అమ్మాయి చెవులు పట్టుకొని అయినా అని అయితే అంటూ ఉంటుంది. వాటర్ పట్టుకొని వెళ్ళి ధీరజ్ అయితే ప్రేమ చెవులు పట్టుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే షాక్ అవుతూ ఉంటుంది ధీరజ్ చేసిన పనికి. వీడేంటి ఇలా చెవులు పట్టుకుంటున్నాడు అని అయితే అనుకుంటూ ధీరజ్ కాస్త చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ వాంతులు అయితే చేస్తూ ఉంటుంది ప్రేమ. అలా వాంతులు చేస్తున్న ప్రేమ చెవులు పట్టుకొని కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటాడు ధీరజ్. ఇక అలా వాంతులు చేస్తున్న ప్రేమ అయితే ధీరజ్తో ఇలా అంటూ ఉంటుంది. అదేంట్రా చెవులు పట్టుకుంటున్నావు నువ్వు అని అయితే అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి నువ్వు వాంతులు చేస్తున్నప్పుడు చెవులు మూయమని బామ్మ చెప్పింది, లేదంటే నీకు ప్రాబ్లం అవుతుందంట అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ప్రేమ అయితే అలా వాంతులు చేస్తూ ఉంటుంది. ఇక వాంతులు పెనుపు అయిపోయిన వెంటనే ధీరజ్ అయితే ఏదో వాటర్ అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ బస్సు ఎక్కుతూ ఉంటాడు. ఇక ప్రేమ కూడా బస్సు ఎక్కుతూ ఉంటుంది. అలా ప్రేమ బస్సు ఎక్కి తన సీట్లో కూర్చుంటూ ఉంటే ఇప్పుడు బాగానే ఉంది కదమ్మా అని బామ్మ అడుగుతూ ఉంటుంది. అలాగే అడిగేసరికి బాగానే ఉంది అని అయితే అంటూ ఉంటుంది. ఒకసారి నీ చెయ్యివ్వమ్మా అని అంటే ఎందుకు బామ్మ అని అంటే ఒకసారి ఇవ్వమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా చేయి చెక్ చేస్తూ ఉంటుంది నాడి. నాడి చెక్ చేస్తూ ఉంటే ప్రేమ అయితే డౌట్గా ఇప్పుడు నాడెందుకు బామ్మ చెక్ చేస్తున్నావు అని అయితే అడుగుతూ ఉంటుంది. అలా అడుగుతూ బామ్మ కాస్త అయితే చూస్తూ ఉంటుంది ప్రేమ. ఒకవేళ కడుపుతో ఉన్నావేమో, నెల దాటావేమో అని అని అంటూ ఉంటుంది. ఏంటి అని షాక్ అవుతూ ఉంటాడు ధీరజ్. ఇక ప్రేమ కూడా ఒకరు చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరైతే ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని షాక్ అవుతూ ఉంటారు. బామ్మ అయితే ప్రేమ నాడిని అయితే చెక్ చేస్తూ ఉంటుంది.